అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో కాస్ట్లో ఒక హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇది విశాలమైన హౌస్ అనమాట. మొత్తంగా 310 గజాలలో ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో 64 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 48, లోతు 58 అయితే వస్తుంది. మొత్తంగా 310 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ, వాస్తుపరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ కారు పార్కింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చుట్టూ అంతా కూడా గార్డెన్ అనేది ఉందన్నమాట అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఎవరైతే లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో కొండపల్లి విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.